ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సంచలన నిర్ణయం తీసుకున్నారు. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు అనేది ప్రారంభం కావడం జరిగింది. మూడు లక్షల ఇండ్లకు పైగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మంజూరు పత్రాలు ప్రారంభమయ్యాయి. ఇక ఇందులో వచ్చేసి రెండు లక్షల వరకు ఆల్రెడీ ఇండ్లు అనేది స్టార్ట్ అయ్యాయి అనమాట. కొన్ని ఇండ్లు అనేది బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి. దాదాపు ఆరు వేల ఇండ్లు స్లాబ్ లెవెల్లో అయితే ఉన్నాయన్నమాట. ప్రతి సోమవారం కూడా నిధులు జమ చేస్తూ ఉన్నారు. అయితే దీనికి అదనంగా మరొక గుడ్ న్యూస్ ఏంటంటే స్టీలు, సిమెంటు, అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పుడు స్టీలు అదేవిధంగా సిమెంటు కావచ్చు, ఆ రేట్లు అనేది విపరీతంగా ఉండడంతో కేంద్రం నుంచి జిఎస్టీ అనే స్లాబ్ అనేది ఇరవై నుంచి పద్దెనిమిది శాతానికి, అంటే ఇందులో పది శాతానికి ఆ ట్యాక్స్ అనేది తగ్గడంతో ఇందిరమ్మ లబ్ధిదారులకు కొంత ఇప్పుడు వచ్చే దాంట్లో ఏదైతే ఉన్నాయో రేట్లు అనేది తగ్గుతుంది అనమాట. దీనివల్ల మిగులుతుంది అనమాట. అంటే నిర్మాణానికి పద్దెనిమిది సంచుల సిమెంట్ అనేది అవసరం అవుతుంది. ఒక సంచి ఖరీదు వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. ఇప్పుడు జిఎస్టీతో పది శాతం తగ్గడం ద్వారా ముప్పై రూపాయల చొప్పున తగ్గి దాదాపు ఐదు వేల ఐదు వందల రూపాయలు మనకు ఆదాయ అవకాశం అయితే ఉంది ఇల్లు కంప్లీట్ అయ్యేలోపు. అదేవిధంగా మనకు స్టీల్ కూడా అవసరం, ఎందుకంటే ఇందులో వచ్చేసి మనం రాడ్ అంటాము. అదేవిధంగా ఏదైతే పదిహేను వందలు పదిహేను వందల కిలో స్టీల్ అవసరం పడుతుండగా కేజీ వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై అయితే పలుకుతుంది అనమాట. కేజీ పైన ఐదు రూపాయలు తగ్గి దాదాపు ఇక్కడ వచ్చేసి ఏడు వేల ఐదు వందల దాకా ఆదా అయితే కానుందనమాట. దీంతో మొత్తం మనకు పదమూడు వేల రూపాయలు ఇలా మిగులుతాయి అనమాట. ఇప్పుడు కేంద్రం నుంచి మరొక గుడ్ న్యూస్ ఏంటంటే ఇందులో ఉపాధి హామీ పథకం, మరొకటి కేంద్రం నుంచి స్వచ్ఛ భారత్ మిషన్ ఎస్బిఎం కింద, అంటే ఇందులో వచ్చేసి ఇతర పారిశుద్ధ కార్మికులు, అదేవిధంగా టాయిలెట్ నిర్మాణంతో పాటు పన్నెండు వేల రూపాయలు ఇలా కేంద్రం నుంచి వస్తున్నాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇరవై ఏడు వేల రూపాయలు అందుతాయి అన్నమాట. సో ఇక అదేవిధంగా ఇంటి పని కింద తొంభై రోజులు పనిచేస్తున్నారు కాబట్టి కూలీకి ఆ రోజు మూడు వందల రూపాయలు చొప్పున ఇవి కూడా అంతే అనమాట. చాలామంది అయితే ఇప్పటికే అంటే దీనివల్ల కేంద్రం నుంచి వచ్చేటువంటి డెబ్బై రెండు వేల రూపాయలు ఇస్తుండగా ఇప్పుడు ముప్పై తొమ్మిది వేల రూపాయలు అదనంగా వస్తున్నాయి కాబట్టి మొత్తం అడిషనల్గా కలుపుతుంది అనమాట. కేంద్ర వాటాకు సంబంధించి ఒక లక్ష పదకొండు వేల రూపాయలు ఇలా కేంద్ర వాటా అయితే కలుగుతుంది. తర్వాత మిగతా ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి సంబంధించి మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది అనమాట ఒక ఇంటి నిర్మాణం ఖరీదు. అయితే ఇప్పుడు ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే చాలామందికి జాబ్ కార్డులు లేవు. సో ఇప్పుడు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా అర్హులు అన్నట్టు అధికారులు చెప్తున్నారు. దీనివల్ల అవి దరఖాస్తు చేసుకున్నట్లయితే కేంద్రం నుంచి నిధులు కూడా వస్తాయి కాబట్టి కొంత వివిధ పథకాలకు ప్రజలకు ఆగిపోయిన పథకాలతో పాటు ఇప్పుడు కొన్ని మరిన్ని ఇండ్లు శాంక్షన్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ఇది ఒక లేటెస్ట్ అప్డేట్. దసరా కానుకగా మరొక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. అందులో వచ్చేసి గుడ్ న్యూస్ ప్రజలందరికీ ఆ రెండు చీరలు ప్రత్యేకంగా అందులో వచ్చేసి చెప్తున్నారు వీరు ఏంటంటే ఒక చీర ఖరీదు వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంటుందట. సో ఇంకా మరి రెండు చీరలు అంటే పదహారు వందల రూపాయలు విలువ గల చీరలు దసరా పండుగ రోజు, ఎందుకంటే సొంతూర్లు, బంధువులు, పట్టణాల్లో అందరూ కూడా గ్రామాలకు వస్తారు కాబట్టి దసరా అంటేనే పెద్ద పండుగ. సో అందుకని చెప్పేసి బతుకమ్మ ఇవన్నీ ఆడుతూ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా ఈ త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మొత్తం మీద అయితే ప్రభుత్వం రెండు చీరలు, నాణ్యవంతమైన చీరలు ఇప్పుడు అందించబోతున్నారండి. మహిళలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం.